దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, ఇది బహుశా నాకు తెలిసినంత వరకు ఇది ఒక సంచలనం. గతంలో నేను ప్రముఖ శాటిలైట్ ఛానల్లో పనిచేసినప్పుడు రోహిత్ వేముల ఇది ఎంత రచ్చ అయిందంటే జాతీయ స్థాయి నుండి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పటి ప్రభుత్వం ఎంత కుట్రపూరితంగా, ఎంత అన్యాయంగా, ఎంత ఘోరంగా, ఎంత నీచంగా వ్యవహరిస్తుందనడానికి ఉదాహరణ ఈ కేసుకు సంబంధించట ఏమైందనేది చెప్తా. రోహిత్ వేముల తెలుసు కదా, మంచి ఒక పేద కుటుంబం నుండి వచ్చిన మెరిట్ స్టూడెంట్, అద్భుతమైన అద్భుతమైన తెలివితేటలు, అద్భుతమైన నాలెడ్జ్ ఉండి చదువులో గణనీయంగా రాణించే ఒక వ్యక్తి, సామాన్యుడు కాదాయన. ఎక్కడో మారుమూల పల్లెటూరు నుంచి కష్టపడి సీటు తెచ్చుకున్న పెద్ద మనిషి గురించి ఎంత నీచంగా వివరించాలనే చూడు. రోహిత్ ఆత్మహత్యపై రాష్ట్ర పోలీసుల నివేదికను నిరసిస్తూ శుక్రవారం హెచ్సియులో ఆందోళనకు దిగిన విద్యార్థులు. రోహిత్ వేముల దళితుడు కాదట, నెంబర్ వన్ క్వశ్చన్, ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి. రోహిత్ వేముల అనే పర్సన్ అసలు ఆయన దళితుడే కాదట, ఆయన ఆత్మహత్యకు వి వివక్ష కారణం కాదట, కులం బయటపడుతుందనే బలవన్ మరణమట. హైకోర్టుకు రాష్ట్ర పోలీసుల దర్యాప్తు నివేదిక. నిందితులైన బీజేపీ నేతలందరికీ కూడా క్లీన్ చీట్. మరి నాటి రాహుల్ పరామర్శ సంగతేంది? మేనిఫెస్టోలో చెప్పిన న్యాయం ఇదేనా? దర్యాప్తు తీరుపై తల్లి సోదరుడి అనుమానం. మళ్లీ హెచ్సియులో విద్యార్థుల ఆందోళన చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ఏ పార్టీ అధికారంలో ఉంది? కాంగ్రెస్. నాడు ఆందోళనకు దిగింది ఎవరు? కాంగ్రెస్. నేడు జాతీయ స్థాయిలో ఉన్న వ్యక్తి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ. నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ మిత్రులు. మరి అధికారంలో ఉన్న పార్టీ న్యాయం చేయాల్సింది ఎవరికి? ఖచ్చితంగా కూడా నాటి బాధ్యతలను నేడు ఖచ్చితంగా న్యాయం చేయాలి కదా. ఇక్కడ అన్యాయం జరుగుతుంది. మరి దళిత విద్యార్థి కానప్పుడు వీళ్ళందరూ ఎందుకు వచ్చారట, ఎందుకు పరామర్శించారట? ఈ వాస్తవాలన్నీ కూడా తెలియాలి. ఇక్కడ కుల వివక్షతో అవమానానికి గురై ఆత్మహత్య చేసుకున్న హెచ్సియు పిహెచ్డి స్కాలర్ రే రోహిత్ వేముల కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఎనిమిదేళ్ల కిందట అప్పటి ఏఐసిసి ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కుల ఆధిపత్యానికి దళిత విద్యార్థి బలయ్యాడని గొంతెత్తారు. ఈ ఘటనతో కదిలిపోయిన రాహుల్ ఏకంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ తాజా మేనిఫెస్టోలో రోహిత్ వేముల యాక్ట్ను కూడా చేర్చారు. నోట్ this point Telangana ప్రజలారా, రోహిత్ వేముల యాక్ట్ను కూడా చేర్చారు. మరి విద్యా సంస్థలలో కుల వివక్షపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణలో మాత్రం రోహిత్ వేముల అసలు దళితుడే కాదని కోర్టుకు ప్రభుత్వం నివేదిక సమర్పించింది. ఫలితంగా హైకోర్టు ఆ కేసును మూసివేస్తూ నిందితులుగా పేర్కొన్న వారందరికీ క్లీన్ సీట్ ఇచ్చింది. కాంగ్రెస్ అగ్రనేత దళితుల పక్షాన్ని నిలబడితే రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం దళితులకు దళితులుగా కూడా గుర్తింపు లేదంటూ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ శుక్రవారం రోజున ఇగో ఈ విధంగా నిరసన వ్యక్తం చేశారు. రోహిత్ వేముల అనే విద్యార్థి పిహెచ్డి స్కాలర్ హెచ్యుసిలో, పాపం ఆయనే దళితుడు కాదట, మరి దళితుడు కానప్పుడు వాళ్ళ మేనిఫెస్టో రోహిత్ వేముల యాక్ట్ అనేది తెచ్చిళ్ళు. ఏంది అంటే విద్యా సంస్థల విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, దాంట్లో కుల వివక్ష పైన బలమైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పింది అప్పటి కాంగ్రెస్. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏం చేసిర్రు? ఆ కేసును క్లోజ్ చేసిర్రు, క్లీన్ సీట్ ఇచ్చేసింది. అప్పటి బీజేపీ నేతలు ఇతరత్ర అందరినీ కూడా అన్ ఇది ఏంది న్యాయం ఇదేనా అనేది ఇక్కడ విద్యార్థులు చెప్తున్నారు. ఈ రోజు భారీ ప్రదర్శన కూడా ఉండబోతుంది. దాంతోపాటు వాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా ఏంది అంటే ఎక్కడికక్కడ కూడా ఎక్కడికక్కడ కూడా ధర్నాలు రాస్తారోకోలు చేయడానికి సిద్ధపడ్డరు. వాళ్ళు పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ ఉండడంతో చాలామంది వివిధ మార్గాలలో కూడా నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే అన్యాయం జరిగినప్పుడు దానిని దాదాపుగా ఎన్ని సంవత్సరాల పాటు దర్యాప్తు వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి విపక్షమే పరామర్శించింది, నేటి అధికార పార్టీ దానిని తీసుకోకపోవడం అనేది చాలా హేమమైన చర్య అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో దయచేసి తెలంగాణ బిడ్డలు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి, లైట్ తీసుకోకండి దయచేసి.